ఈరోజు మనం తెరపై కలకలం రేపిందని నితిన్ హీరోగా తెరకెక్కిన Thammudu 2025 cinema in depth review చేస్తాం. ఈ సినిమా నుంచి ఏం బాగుంది, ఏం కాదు, స్క్రిప్ట్ చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. సినిమా కాన్సెప్ట్: విజయనగరంలోని ఫ్యాక్టరీ బ్లాస్ట్తో ప్రారంభమయ్యే కథ. ఇక్కడ లయా గారితో నితిన్ పాత్ర జై నా అక్క ప్రేమ, ఆర్చరీ స్కిల్, ధైర్యంతో బాధ్యతని తీసుకుని ఉంటాడు. అతని సోదరి జహంసి లయాగద్ది ఫ్యాక్టరీ ఫెక్ట్ అంటూ నిజం చెప్పాలంటూ ఉంది. ఈ సెటప్ చాలా గొప్పగా ఉంది. కానీ స్క్రీన్ పైన ఉదయక నితిన్ పాత్రకు కంపారిజన్ ఇక యాక్షన్ చేస్తూ సిన్సియర్గా కనిపిస్తాడు. లయ్యా గారు కంబ్యాక్లో అద్భుతంగా కనిపిస్తే, వర్ష క్యారెక్టర్ డెప్త్తో అద్భుత ప్రదర్శన. కానీ ఈ కెమెరా వర్క్, విఎఫ్ఎక్స్, బీజిఎం అన్ని టెక్నికల్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఇక ఇప్పుడు మనం ఏది రాలేదో చెప్పుకోదాం. స్టోరీ స్పార్క్ లేని ప్రెడిక్టబిలిటీతో కూడిన ప్లాట్. సెకండ్ హాఫ్ చాలా డ్రాగ్ అవుతుంది. ఎమోషనల్ లింక్ సరిగ్గా కనెక్ట్ కాదు. సప్తమి గౌడ పాత్ర స్క్రీన్లో బరువు లేకుండా వదిలేస్తుంది. ఇవి తీసుకుంటే తమ్ముడు అంటే స్క్రీన్ పైన మెయిన్ డీల్ కాదు. అయితే మీరు నితిన్ ఫ్యాన్ అయ్యే వాళ్ళైతే యాక్షన్ అండ్ ఫ్యామిలీ సెంటిమెంట్ కోసం ఒకసారి థియేటర్స్కి వెళ్ళొచ్చు. కానీ మీరు tight screen play, smart plot అనుకునే వాళ్ళైతే ఇది స్కిప్ చేయండి. రేటింగ్ 2.5 I 5. మీ అభిప్రాయం చెప్పండి. మీకు సినిమా బాగుందా? కావాలంటే మీ కామెంట్స్ లైవ్ చర్చలో చేర్చుకోండి. సినీ త్వరితను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరో రివ్యూ వెంటనే వస్తుంది.